హాయ్ అండి, welcome to Kavitha Natural Vlogs అండి. ఇవాళ లేపాక్షి వీడియో తీసుకొచ్చానండి మీ ముందుకి. లేపాక్షి బసవన్నను చూడండి, అంతకంతకు పెరుగుతున్నాడు లేపాక్షి బసవన్న. ఒక పక్క ఇటు సైడ్ అంతా మొత్తం పెరుగుతున్నాడు. ఈ వీడియో లేపాక్షి నిన్నటి వీడియోనండి, అందుకనేసి తీసాను, మీరు చూస్తారని. ఆ కట్టడాలు అవి చాలా బాగున్నాయి, అన్నీ రాతి కట్టడాలండి. చూడండి ఎంత చల్లగా ఉందోనంట. నేను వెళ్ళలేదు, మా పిల్లలు వెళ్ళారు, అందుకనేసి వీడియో తీసుకొచ్చారు, అందుకనేసి తీశారు, అందుకనే పెడుతున్నాను, మీరు చూస్తారనేసి. లేపాక్షి ఇది గుడి అండి. ఇది ఇక్కడ సీతాదేవి అడుగు పెట్టిందంట. ఆ లేపాక్షి దగ్గర సీతాదేవునిలా ఆవిడ అడుగు పెట్టి ఆయన రావణాసురుడు తీసుకెళ్ళేటప్పుడు అది ఆమె పాదమంట. ఆమె అడుగు పెట్టినప్పుడు అక్కడ వాటర్ అన్నీ ఉండిపోతాయి, ఇప్పుడు కూడా ఉంటున్నాయి పిన్ని అని చెప్పారు పిల్లలు. ఆమె పాదం పెట్టినప్పుడు ఆ పాదం గుంతలాగా పడి అక్కడ ఆ బోర్డు ఉందంట, చాలా బాగుందని చెప్పారు పిల్లలు. నాకు వెళ్ళాలని ఉంది, ఒకసారి వెళ్ళి చూస్తే బాగుంటుంది అందుకనేసి. కోనేరు బాగుంది పిన్ని, అక్కడంతాను చల్లగా ఉంది వాతావరణము, గుడి అన్నీ రాతి కట్టడాలు, ఎప్పటివో ఇవి, ఎప్పుడెప్పుడు తరతరాల నాటివి, ఇంకా పెయింట్ కూడా పోలేదు విగ్రహాలకు అని చెప్పింది. చాలా బాగుందండి, ఎంత బాగుందంటే చూస్తుంటేనే నాకే అనిపిస్తుంది వెళ్దామా మనము వెళ్దామా. ఫస్ట్ ఇది బెంగళూరు దగ్గర ఉన్న నంది హిల్స్కి వెళ్ళాము అన్నది, తర్వాత లేపాక్షికి వెళ్ళాము పిన్ని అన్నది, అందుకని వీడియో తీసింది. చాలా నాకైతే ఇది నంది హిల్స్ దగ్గర అండి. ఇది చూడండి ఎలా ఉందో. అక్కడ బెంగళూరు దగ్గర చాలా చల్లగా ఉంటుందంట, అదే అంటున్నారు పిల్లలు, చాలా చల్లగా ఉంది పిన్ని అని అన్నారు. అక్కడ హాస్టల్లో ఉంటారులేండి పిల్లలు, అన్నయ్య గారు తీసుకెళ్ళారు, అందుకనేసి చూసి వస్తున్నారంట. వీడియో తీసి నా పిన్నికి వీడియో ఛానల్ ఉందని పంపించింది, నేను పెట్టాను, ఎందుకంటే వాళ్ళ సంతోషాలను ఎందుకు కాదనాలి, పాపం పిల్లలు ఎంత కష్టపడి చేశారు అనేసి పెట్టాను. ఇది దారుంచి అందుకనేసి తీశారు పిల్లలు వీడియోను. ఇలా చెట్లు అన్నీ కొండలు ఎంత బాగుందో పిన్ని, చాలా తిరుమల కొండల్లాగా ఉంది అంతా వెళ్తుంటేను లేపాక్షికి అని అన్నది. అక్కడ లేపాక్షి బసవన్నను చూడాలి, చాలా బాగున్నాడు. ఒక పక్కంతా పెరుగుతున్నాడండి, దానికి ఏదో కథ కూడా ఉంది, అది చెప్తానులే. లేపాక్షి బసవన్న అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంకేసేను అని మేము చిన్నప్పుడు తెలుగు వాచికంలో పాట పద్యం ఉండేది, అది నేను చదువుకున్నది గుర్తుంది.